Hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి గుత్తి వంకాయ అండి. కార్తీక మాసం నాన్ వెజ్ లేదు కదా, గుత్తి వంకాయతో సరిపెట్టుకోవాలి. సో మనకి మసాలా కావాల్సిన ఐటమ్స్ అంటే చూపిద్దాం. 2 ఎండుమిరపకాయలు, గసగసాలు, చెక్క లవంగాలు, ఇలాచీలు, పావు చిప్ప ఎండు కొబ్బరి, కొంచెం పల్లీలు, కొంచెం నువ్వులు వేసి కొంచెం నువ్వులు చిటపట అనేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మీలో ఎంతమంది గుత్తి వంకాయ ఏంటో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఏం చేస్తామండి, కార్తీక మాసం వీటితో సరిపెట్టుకోవాల్సి వస్తుందండి. వంకాయకి ఏం తక్కువ అండి, వంకాయ మీద ఒక పేరే, ఒక పాటే రాశారు కదండి, తాజా కూరల్లో రాజా ఎవరంటే వంకాయ అని చెప్పి. సో వంకాయని ఇష్టపడిన వాళ్ళు ఎంతమంది ఉంటారండి? అంటే కొంచెం ఏజ్ పెరిగాక తినని వాళ్ళు వంకాయ, ఈ ఆలు ఇవన్నీ స్కిప్ చేస్తారు. కానీ మనకేంటంటే హ్యాపీగా కుమ్మేయచ్చు గుత్తి వంకాయ అది కూడా. సో ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ లాగా చేసుకోవాలండి. వంకాయల్ని, గుత్తి వంకాయకి ఈ నల్ల వంకాయలు, నిగనిగ నాడే నల్ల వంకాయలే బెస్ట్ అండి. ఒకటి ఏంటంటే వంకాయ ఏ కర్రీ చేసినా కానీ ముందు మనం వంకాయ కట్ చేసుకునే ముందు వాటర్లో సాల్ట్ వేసుకోవాలండి. గుత్తి వంకాయకి ఏంటంటే మనం కాయ మొత్తం కట్ చేయకుండా ఇలా 4 ముక్కలుగా కట్ చేస్తామండి. వీటిని బాగా కొంచెం వాటర్లోంచి గట్టిగా పిండి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. కొంచెము లైట్గా సాల్ట్ వేసి మూత పెట్టామంటే బాగా మగ్గిపోతాయండి వంకాయ ముక్కలు. ఇది బగారా రైస్లో కానీ వైట్ రైస్లో కానీ ఈవెన్ చపాతీకి, రోటీకి, దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఈ గుత్తి వంకాయ. ఈ గుత్తి వంకాయలో చాలా రకాలుగా చేస్తారండి. కొంతమంది దీన్ని ఫ్రై లాగా చేస్తారు, కొంతమంది ఇలా గ్రేవీతో చేస్తారు. ఇలా మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా పెట్టిన తర్వాత చూడండి, మనకి ఇలా బాగా వంకాయలు కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వస్తాయండి వేగిపోయి. చూడండి, తర్వాత మనము ఫస్ట్ ఫ్రై చేసుకున్న వాటన్నిటిని పౌడర్ లాగా చేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా గ్రేవీ లాగా చేసుకోవాలండి. తర్వాత మనం వంకాయలు ఫ్రై చేసిన అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం షాజీరా, దీంట్లోకి మనం ముందు 2 పెద్ద ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో ఎక్స్ట్రా ఏం ఎక్కువ మసాలా యాడ్ చేయట్లేదండి, మసాలా హెల్త్కి అంత మంచిది కూడా కాదు కాబట్టి. సో మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న ఐటమ్స్ సరిపోతాయండి దీని మసాలాకి. కొంచెం లైట్గా పసుపు యాడ్ చేసుకోవాలండి. ఆనియన్ మనకి బాగా కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఇది ఫస్ట్ మిక్స్ చేసుకున్న మిక్సీ జార్లో ఉన్న ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆ పేస్ట్ని ఆనియన్స్లో యాడ్ చేసుకోవాలండి.
ఇది కొంచెం బాగా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనము వంకాయ ముక్కలు అవి యాడ్ చేసుకోవాలి. చూడండి, దీంట్లోకి ఇంకా ఏం ఎక్స్ట్రా ఏం యాడ్ చేయట్లేదు, జస్ట్ కొంచెము ఒక 1 స్పూన్ కారము, 1 స్పూన్ గరం మసాలా మాత్రమే యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే కారం చూసి వేసుకోవాలని ఒక పచ్చిమిర్చి యాడ్ చేసాము, బట్ ముందు కూడా మనము మసాలా వాటిలో 2 ఎండుమిరపకాయలు యాడ్ చేసాము కాబట్టి కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే 1 స్పూన్ కారం వేస్తున్నాను, 1 స్పూన్ గరం మసాలా వేసానండి. ఇలా కొంచెం ఆయిల్ పైకి తేలేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఈ పచ్చివాసన మొత్తం పోవాలి మనకి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక కప్పు చింతపండు రసం యాడ్ చేసి, చింతపండు ప్లేస్లో మనం ఒక 4-5 టమాటాలు మిక్సీ పట్టుకొని టమాటా పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, అది కూడా బాగానే ఉంటుంది. ఇది ఒక వెరైటీ ఆఫ్ స్టైల్ అండి. తర్వాత మనము ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కల్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గబెట్టుకోవాలి. బాగా కలబెట్టుకొని ఫంక్షన్స్లో మాత్రం కంపల్సరీ గుత్తి వంకాయ పెడతారండి. ఎందుకంటే గుత్తి వంకాయని ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి. దేంట్లోకైనా చెప్పాను కదా, దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. చూసారా అబ్బా ఎంత కలర్ఫుల్గా ఉందో, నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండి ఈ రెసిపీ. లాస్ట్లో మనం ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, మసాలాలు ఏమీ ఎక్కువ యాడ్ చేయలేదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోస్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే నేను ఇలా చేసిన వెరైటీస్ అన్నీ మీకు వస్తాయండి. Thanks for watching.